అయితే ప్రసాద్ గారు, ఇందాక ఒక కాలర్తో మీరు మాట్లాడారు కదా, రైస్ తగ్గించండి అని చెప్పి. ఇప్పుడు రైస్లో కూడా చాలా రకాలు వచ్చేసాయి, స్టీముడ్ రైస్ అని, నార్మల్ రైస్ అని ఇట్లా. అసలు మీరు రైసే తినొద్దంటారా, లేకపోతే ఇంకేమైనా రైస్ని ప్రిఫర్ చేస్తారా?
ఇప్పుడు ట్రైబల్ ఏరియాస్లో రైస్ వడ్లను వెదజల్లుతారు, ఏ వెరైటీ అయినా కానివ్వండి.
ఓకే.
జనరల్గా వాళ్ళు ఏ వెరైటీస్ వాళ్ళ దగ్గర ఉంటే అవే వాడతారు, వెదజల్లుతారు. ఎకరానికి నాలుగు బస్తాలు ఐదు బస్తాలు వస్తుంది. సూపర్ అది. మీరు ప్రతిరోజు అవి తిన్నా పర్వాలే, అవి అవి అందరికీ దొరకవు కదా.
కదా.
సో అట్లీస్ట్ రైతులు పెంట పోగులేసి పేడరులేసి దేశీ వెరైటీసు, పీచు పదార్థం ఎక్కువ ఉండే నవరా బియ్యము, సిద్ధసన్నాలు, రాజముడి ఇట్లా చాలా ఉన్నాయి. అలాంటి రకాలు ఒక పూట తిన్నా ఓకే. మళ్ళా జొన్నలు, రాగులు, సజ్జలు మీ ఇంట్లో ఎక్కువ చేసే కొద్దికి మీ ఆరోగ్యం బాగుంటుంది. సో రైసు అలాంటి దొరకవు కాబట్టి అలాంటి దొరికితే తినమని చెప్తాం.
ఓకే.
డైవర్సిఫైడ్గా మీరు జొన్నలు, రాగులు కూడా తినండి, సద్దలు కూడా తినండి. మీకు ఇంకా ఒబేసిటీ ఎక్కువ ఉండి, ప్రాబ్లం ఎక్కువ ఉండి తొందరగా రికవర్ కావాలంటే ఇంకా పీచు పదార్థం ఫైబర్ ఎక్కువ ఉండే కొర్రలు, సామలు, ఆరికలు కూడా తినండి ఒక పూట. పది రకాలు ఇరవై రకాలు ఏం తినే పని లేదు. సెలెక్ట్ చేసుకొని రెండో మూడు తినండి. ఏది రేటు తక్కువ ఉందో, ఏది మీ ఇంటిల్లి పాదికి ఓకే బాగుంది అనుకుంటారో అవే టెస్ట్ చేసుకోండి, వారం పది రోజులు అవే తినండి. సో రైస్ తినద్దు అని చెప్పలా, రైస్ ఆర్గానిక్గా పండించి, కెమికల్ లేకుండా పండించి, పాలిష్ లేకుండా చేసి, పాలిష్ ఎక్కువ పట్టకుండా అట్లీస్ట్ సింగిల్ పాలిష్ పెట్టి, మామూలుగా తౌడు చేసి
అర్థమైంది. స్టీమ్ రైస్ టైప్లో కాకుండా వన్ వన్ పాలిష్
సింగిల్ పాలిష్ పెట్టి అట్లా చేసిన రైస్ ముడి బియ్యం బెస్ట్.
లేదా ముడి బియ్యం. ముడి బియ్యం.
ముడి బియ్యం పోయేవాళ్ళు ఫస్ట్ సింగిల్ పాలిష్ లేకపోయి నెల తర్వాత ముడి బియ్యంకి వచ్చి మళ్ళీ ఆరికలు తిని మళ్ళీ జొన్న రొట్టె రాగి రొట్టె కూడా తినండి. ఆరోగ్యం అట్లే వస్తుంది సింపుల్గా. మిగతా కషాయాలు కిషాయాలు అవి ఏదో ఇది ఇవి తాగితే కషాయం తాగితే మూడు రోజులు మీ పొట్ట మాయం, ముప్పై ఏళ్ళు పెట్టిన పొట్ట మూడు రోజులు ఎట్లా మాయం అవుతుంది? అవన్నీ అని ఏం పనిచేయవు. మీరు కష్టపడాలా, రిజల్ట్స్ వస్తుంది.
ఓకే
ఎంత కష్టపడితే అంత రిజల్ట్స్.
ఓకే. అయితే మనం నెక్స్ట్ ఎపిసోడ్ కంటిన్యూ చేద్దామండి. అందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే ఇంకా బెటర్ లైఫ్ వస్తుంది, ఫ్యూచర్ జనరేషన్ కూడా బెటర్గా ఉంటుందో తెలుసుకుందామండి. Thank you so much అండి, చాలా వాల్యుబుల్ ఇష్యూస్ మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలండి.
నమస్తే.